హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను ఒక మంచి మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను. మంచి ఆరోగ్యానికి చాలా మంచిదండి. హాయ్, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అప్పుడప్పుడు తింటున్నాను. అది ఏం మొక్క అనుకుంటున్నారా? ఇది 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 కుండీలో కనిపిస్తుంది చూసారు పచ్చగాను. ఇది ఏంటనుకుంటున్నారు? గాడిద గడపాకు. హాయ్, గాడిద గడపాకు అంటారు దీన్ని. అయితే ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, దీనివల్ల ఏంటి మనకి కలిసి వచ్చేది అనుకుంటున్నారేమో. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకసారి ముందు ఒక ఆకు తిని చూపిస్తాను, లేకపోతే మీకు తెలియదు కదా. ఇదిగోండి, ఒక్కొక్క తినాలా, ఎక్కువ తినకూడదండి రోజుకి. ఇలా నోట్లో పెట్టేసుకుని పొద్దు పొద్దున్నే తినాలి. అయితే నేను వీడియో చేసే టైంలో మన టైం కలిసి రాదు కదా, అందుకని. అదనమాట. విపరీతమైన చేదండి, విపరీతమైన చేదు. ఈ గాడిద గడపాకుని యాక్చువల్గా మన పెద్దోళ్ళు, మన పూర్వీకులు వెనకటి నుండి కూడా వాడుతూ ఉంటారండి. దేనికి వాడతారు? ఇది బ్లడ్లోనూ మనకు తెలియని నులుపురుగు ఉంటుందండి. నులుపు, బ్లడ్లో ఉన్న నులుపురుగుని చంపేస్తుంది అది సమూలంగా. అలాగే కడుపులో పాములు ఉంటాయండి. దీని చేదు వల్ల కడుపులో పాములు కూడా చచ్చిపోతాయి. చచ్చిపోయి డైజే ఇది మనకి మోషన్ అయినప్పుడు మోషన్తో పాటు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. దీన్ని డైలీ తినాలి. దీని ఇదేంటంటే విపరీతమైన చేదు, వేపాకు కంటే చేదు అన్నమాట. అయితే దీన్ని మన పెద్దోళ్ళు ఏ విధంగా వాడేవారంటే, మన పూర్వీకులు ఫస్ట్ టైము పశువుల్లో వాడేవారండి. పశువులు అంటే వాళ్ళకి తెలుసు కాబట్టి దీని ఉపయోగాలు, దీని విధి విధానాలన్నీ కూడా వాళ్ళు వాడుతూ, గేదెలు ఏంటాయి కదండి, దూడలు నడతాయి కదా, ఆ దూడలను పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే, దూడలకి 10 రోజులు 15 రోజులు పోయేసరికి కడుపులో పాలు ఎక్కువ తాగుతాయి కదండి. మరి ఏమి తినవు ఆహారం, పాల మీదే బతుకుతాయి ఒక 2 నెలల 15 రోజులు, 2 నెలలు, 3 నెలల దాకా. కనుక ఈ 15 రోజులు పోయేసరికి అండి లోపలంటే ఈ ఏళ్ళలో ఉన్న తెల్లటి దారాల్లాంటి పురుగులండి, దారం అంటే సన్నగా ఉంటుంది, ఈ ఏళ్ళలో ఉంటాయి పొడుగ్గా ఉంటాయండి, లొంగ లొంగల కింద తయారైపోతాయి పాలకే. మరి ఆ పురుగులు ఉండడం వల్ల ఏమవుతుందంటే కడుపు పెద్దగా ఉబ్బిపోతాం, పాలు ఎన్ని పాలు తాగినా కూడాను దాంట్లోనూ పశువు దూడలోను గ్రోత్ కనిపించక చాలా ఇదిగా చిక్కిపోతూ ఉంటుంది, ఎముకలు బయటపడిపోతూ ఉంటాయి. ఎందుకంటే అది తాగిన పాలన్నీ అంతా కూడాను ఈ పాములకి వెళ్తూ ఉంటుంది. కనుక ఆ పాములు చావడం కోసం దీన్ని వాడేవారండి. అలాగే చిన్నపిల్లలండి, చిన్నపిల్లలు పాలు తాగుతారు కదా, మరి పోత పాలు, ఆ పోత పాలు తాగినప్పుడు ఎంతో కాదు 2 ఆకులు తీసుకుని ఒకే ఒక చుక్క ఆ పాలల్లో అలా పిండేసి పిల్లలకి ఇచ్చేస్తే పోత పాలు తాగే పిల్లలకి చక్కగాను పొట్టలో పురుగులు గట్ట లేకుండా చచ్చిపోతాయి అన్నమాట. అలాగే పెద్దోళ్ళు కూడా తింటారుండా. ఇప్పుడు నేను తిన్నట్టే చేదే, మరి కాకరకాయ చేదు కదేటి, వేపాకు చేదు కదేటి, అన్నీ చేదే. చేదులేనిది ఏది ఉంటుంది మరి? చేదు తింటేనే మన శరీరానికి ఆరోగ్యానికి ఉపయోగకరం అన్నమాట. కనుక ఈ విధంగా తింటూ ఉంటారు. అలాగే ఇది ఒంట్లో విపరీతమైన వేడిని ఉత్పత్తి చేస్తుందండి, బాగా వేడండి. అందుకని లిమిటెడ్గా ఒక్కొక్క తినాలని చెప్తున్నాను. ఈ గాడిద గడపాకు యాక్చువల్గా ఆయుర్వేదంలో ఉంటుందండి, ఆయుర్వేదంలో ఉంటుంది. మా ఆయుర్వేద పండితులు పెద్ద పెద్దోళ్ళు, ఆయుర్వేద మందుల షాపులు గట్టా గాడిద గడపాకు అంటే ఏంటండి అని అడిగితే వాళ్ళు మొత్తం దీని వివరం చెప్తారన్నమాట. ఇది చాలా అరుదుగా దొరికిద్ది. ఇది వరకండి మా చిన్నప్పుడు గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉండేదండి. ఈ మధ్య ఇది గైసీలని గడ్డి మందులు వాడేస్తున్నారు కదా, మరి ఆ గడ్డి మందులు వాడడం వల్ల చచ్చిపోయింది సమూలంగా. నేను 4 సంవత్సరాలు అయిందండి దీన్ని తీసుకొచ్చి జాగ్రత్తగా ఈ కుండీలో పెట్టి జాగ్రత్తగా పెంచుతూ అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా, డైలీ తింటలేదండి, ఎందుకంటే మర్చిపోతాను, మర్చిపోతుంది కదా. అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లాను 2 సాకులు పొద్దు పొద్దున్నే పాలుకి వెళ్తాను, 2 ఆకులు నోట్లో వేసుకుని అంటే వెళ్ళిపోతున్నాను. నవలకపోయినా పర్లేదండి, చేదు కదా మరి నవలతాను ఎలాగా అనుకుంటారేమో. 2 ఆకులు తీసుకుని కిళ్ళి మాదిరిగా బొగ్గనెట్టేసుకుని అటు ఇటు అటు ఇటు మార్చడం వల్ల ఏమవుద్దంటే శుభ్రంగా దీంట్లో ఉన్న పస అంతా కూడాను లాగేసుకుంటుంది మన నాలిక. ఇదంతా లిమిటెడ్ నెమ్మది నెమ్మదిగా లాక్కుంటుంది. సరే, ఇది ఏదో రక్తంలోనూ నూలు పురుగులు చచ్చిపోతాయి, కడుపులో ఉన్న పాములు చచ్చిపోతాయి అని చెప్తున్నాడు అనుకుంటున్నారేమో. దీనివల్ల ఇంకో ఉపయోగం కూడా ఉందండి. తెలిస్తే మళ్ళీ మరి మీరు హాస్పిటల్ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళవసరం లేదు. ఎందుకంటే ఈ ఆకును తుంచాలా మరి బొగ్గను పెట్టుకుని అలాగ నములుతూ ఉంటే కూత కూతను దాని చేదంతా కూడా మనం పళ్ళకి పడుతుందండి. మన పళ్ళకి సిగుళ్ళు అంటాను అప్పుడప్పుడు మొహం కడిగేటప్పుడు చెడు రక్తం మొత్తం చూసారా, అదేదో కోల్గేట్ యాడ్లను చూపిస్తూ ఉంటాడు, రక్తం చెడు రక్తం వస్తుందా మీ పళ్ళల్లోనూ అని అంటాడు. మరి పిప్పళ్ళు వస్తా ఉంటాయి, పుచ్చిపళ్ళు. ఆ పిప్పళ్ళు ఎందుకు వస్తాయి అనుకుంటున్నారు? పళ్ళలో కూడా పురుగులు ఉంటాయండి, చెడు రక్తం ఉంటుంది. ఆ చెడు రక్తం రాకుండా, పిప్పళ్ళు రాకుండా మన పళ్ళు ఆరోగ్యంగా, మన ముసలోళ్ళం అయిపోయినా కూడా పళ్ళు మాత్రం గట్టిగా ఉండి ముక్క అని తినడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. పంటి రోగాలు అసలు ఏది రాదండి, నోటి రోగాలు, పంటి రోగాలు, అసలు బాడీ మొత్తానికి టోటల్గా చాలా ఉపయోగపడుతుందండి. ఒకసారి మీరు అందరూ కూడా మీకు అందుబాటులో ఎక్కడైనా దొరికితే, లేదా రైతుల దగ్గర తెప్పించుకుని ఏ మూలనున్నా పర్లేదు, మీరు సిటీలో ఉన్న, పట్టణంలో ఉన్న, పల్లెటూరులో ఉన్న, ఎక్కడున్నా కూడా ఈ ఓహో నువ్వు చూస్తున్నావు చూడు, ఎక్కడున్నా కూడా ఈ ప్లాంట్ని తెప్పించుకుని చక్కగా ఇలా కుండీలు వేసుకుని వాడుకుంటూ ఉంటే రోజు ఒక ఆకు చాలా బాగుంటుందండి. అయితే అండి ఇది దుంప అండి, దుంప, ఇది దుంప ఇదిగోండి ఈ విధంగా ఎండిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు, ఈ విధంగా ఫ్లవరింగ్ వస్తూ ఉంటుందండి. మళ్ళీ దుంప ఇదిగోండి మళ్ళీ కొత్త కొత్త సిగుళ్ళు ఇదిగోండి ఈ విధంగా సిగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. చచ్చిపోదు, దీనికి తేమ శాతం ఉండాలన్నమాట. మరి ఫ్రెండ్స్, మీకు ఆరోగ్యకరమైన మొక్కను పరిచయం చేశాను. మరి నాకేం ఇస్తారా? నాకేం ఇవ్వద్దండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి టిప్స్ భవిష్యత్తులో నేను ఎన్నో మీ ముందుకు ప్రజెంట్ చేయడానికి రెడీగా ఉంటాను అనమాట. ఉంటాను మరి, బాయ్. మీ దాసరే.